కృష్ణం వందే జగద్గురుం. ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కనైన పాటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. మరి ఆ పాట వివరాల్లోకి వెళితే, mallamma katha చిత్రం పంతొమ్మిది వందల డెబ్భై మూడు ఇరవై ఏడవ తారీఖు నాలుగవ నెల రిలీజ్ అయిన ఈ చిత్రంలోని భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ అనే చక్కనైన పాటను మనం ఈరోజు నేర్చుకుందాం.
ఇందులో కృష్ణ గారు, శారదా గారు అద్భుతంగా నటించారు. బాలయ్య గారు శివునిగా చాలా బాగా చేశారు. ఇతర తారాగణం అంతా బాగుంటుంది. పిక్చర్ హైలైట్ బాగుంటుంది. ఎప్పుడైనా వీలు చూసుకుని చూడండి, మంచి పిక్చర్.
ఈ అద్భుతమైన పాటను మనకు శ్రీ దాశరథి గారు అందించారు. సంగీతాన్ని మనకు శ్రీ ఎస్పి కోదండపాణి గారు అందిస్తే, మన అమ్మ సుశీలమ్మ ఎంతో మాధుర్యంగా ఈ పాటను గానం చేశారు. మరి ఇటువంటి అద్భుతమైన పాటను మనం ఈరోజు నేర్చుకుందాం. మరి మొదటిసారి చూస్తుంటే మన ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇంకా ఇటువంటి పాటలు నేర్చుకోవాలనే వారికి మరి ఈ వీడియోను షేర్ చేసి ఛానల్కు మీరు ఎంతో హెల్ప్ చేసిన వాళ్ళు, ఇంకా పాటలు పా నేర్చుకునే వాళ్ళకి ఎంతో హెల్ప్ చేసిన వారు అవుతారు కదా. మరి ఇంకా లేట్ చేయకుండా మనము పాటను నేర్చుకుందాం. లిరిక్స్ అన్నవి ఉన్నాయి క్లియర్గా, మీరు చూడండి. చాలా మంది లిరిక్స్ అడుగుతున్నారు పెట్టండి అని. ఒకసారి మీరు పాటను చూడండి, డిస్క్రిప్షన్లో కూడా లిరిక్స్ ఉంది. మరి ఇంకా ముందుగా పల్లవి మనం చూద్దాం. భవహరణ శుభచరణ శుభచరణ నాగాభరణ నాగాభరణ గౌరీ రమణ దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నిలిచిన దేవుడవయ్యా. దిక్కేలేని నీ తర్వాత ఇక్కడ మనం కొంచెం లైట్గా సాగదీస్తూ ఎస్ కొంచెం నీ అని వచ్చేట్టుగా ఈ వచ్చేట్టుగా చూసుకోవాలి. దిక్కేలేని నీ నీ దీనుల పాలిట దిక్కై నిలిచిన దేవుడవయ్యా. ఈ పాటకు ఇక్కడ ఒక్క దగ్గర గమకం దగ్గర మనం చాలా జాగ్రత్తగా ఇక్కడ మనం ఇవ్వవలసి ఉంటుంది. మెయిన్గా ఇదే మనకు ప్రతిసారి కొంచెం ఇబ్బంది పెట్టేటుంది. సుశీలమ్మ గారు అయితే ఇక్కడైతే చాలా అద్భుతంగా ఆమె చక్కగా ఎంత చక్కగా ఆ వాయిస్ మాడ్యులేషన్ చూపిస్తారన్నది మనము చూసి నేర్చుకుంటే కానీ మన వల్ల అవదనే అనిపిస్తుంటుంది. మరి ఇదే అన్నమాట పల్లవి. మళ్ళీ నెక్స్ట్ మనం భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ అని మనం పల్లవి ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. పల్లవి ఒకసారి ఫ్లోగా పాడుకుంటే భవహరణ శుభచరణ నాగభరణ గౌరీ రమణ దిక్కేలేని దీనుల పాలిట దిక్కై నిలిచిన దేవుడవయ్యా. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ. అక్షరాలు ఎక్కడ కింద పడిపోతాయో అన్నట్టుగా అంత లాలిత్యంగా సుశీలమ్మ గారు గానం చేస్తారు. మనము భక్తి సంగీతం ఇంకా పాత పాటలు అంటే సుశీలమ్మ గారి వాయిస్లోనే వినాలి. నెక్స్ట్ ఇప్పుడు మనము మొదటి చరణానికి వెళ్దాం. నీ భక్తులకు పెన్నిది నీవే, నీవే అన్న తర్వాత కొంచెం లైట్గా మనము అక్కడ సస్టైన్ చేయాలి. మా కన్నులలో ఉన్నది నీవే. మళ్ళీ సెకండ్ టైం ఇది మనం పాడుకోవాల్సి ఉంటుంది. నీ భక్తులకు పెన్నిది నీవే, మా కన్నులలో ఉన్నది నీవే, నిండు మనసుతో నీ వారొసగే. ఇది మళ్ళీ సెకండ్ టైం మనం అనవలసి ఉంటుంది. నెక్స్ట్ గరిక పూలకే, పూలకే అన్న తర్వాత అక్కడ మనం కొంచెం సస్టైన్ చేస్తూ అక్కడ స్పష్టంగా ఏ అనే అక్షరం వచ్చేట్టుగా మనము అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. సరేనా? గరిక పూలకే మురిసేవయ్యా మురిసేవయ్యా మురిసేవయ్యా, కన్నీటితోనే పూజించగానే పన్నీరుగానే భావింతువయ్యా. మళ్ళీ ఎప్పటిలాగా పల్లవి. భవహరణ శుభచరణ నాగాభరణ గౌరీ రమణ. మనకు సాంగ్లో ఎక్కడి వరకు వినపడుతుంది. మనము మళ్ళీ పాడుకోవాలంటే మళ్ళీ పూర్తిగా పల్లవిని పాడుకోవచ్చు. సరేనా? అది మన ఇష్టమే. ఇంకా సెకండ్ చరణానికి వెళ్దాం. నంది వాహనం ఉందంటారే ఉందంటారే. తా దగ్గర నుంచి మనం ట్రెస్ ఇస్తూ అక్కడ మనం స్పష్టంగా ఏ వచ్చేట్టుగా పలకవలసి ఉంటుంది. అది మనం అందరం గమనించాలి. నంది వాహనం ఉందంటారే కందిపోయే నీ కందిపోయే నీ. ఇక్కడ స్పష్టంగా నీ తర్వాత ఈ వచ్చేట్టుగా మాత్రం మనము అటెంప్ట్ చేయవలసి ఉంటుంది. కందిపోయే నీ కాలెందుకయా మంచు కొండ అక్కడితోనే ఆపేసి అక్కడ ఫుల్ స్టాప్ పెట్టేట్టుగా, కామా పెట్టేట్టుగా అక్కడి నుంచి స్టాప్ ఆఫ్ చేసేయాలి. మంచు కొండ అని కట్ చేసి నీ ఇల్లంటారే అని సెకండ్ టైం కూడా ఇది అనవలసి ఉంటుంది. మంచు కొండ నీ ఇల్లంటారే ఒళ్ళంతాయి ఒళ్ళంతాయి వేడెందుకయా అన్నపూర్ణని అన్నపూర్ణని. వాయిస్ ఇక్కడ మనం రేజ్ చేయవలసి ఉంటుంది. అన్నపూర్ణని అండనుండగా, ఇది కూడా మనం సెకండ్ టైం అనవలసి ఉంటుంది. కానీ ఈ లైన్ అంటే నాకు చాలా పిచ్చి ప్రాణం అన్నమాట. ఎంత మీనింగ్ఫుల్గా రాశారో చూసారా రచయిత. అన్నపూర్ణని అండనుండగా ఆకలి బాధ నీకెందుకయ్యా అన్నది ఈ లైను చాలా ఇష్టమైన లైన్ నాకు. మరి మీకు కూడా ఇందులో పాటలో ఏం నచ్చింది అనేది కూడా కామెంట్ చేసి నాకు తెలియపరచండి. సెకండ్ టైం అనేటప్పుడు సుశీలమ్మ గారు చాలా చక్కగా వేరియేషన్ చూపిస్తారు. అది కూడా మనం ఎలా అన్నది చూద్దాం. సెకండ్ టైం అనేటప్పుడు అన్నపూర్ణని అండనుండగా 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 ఆకలి బాధ నీకెందుకయ్యా, ఆకలి బాధ నీకెందుకయ్యా, భవహరణ శుభచరణ. మనం ఫస్ట్ ఎలాగో పల్లవంతా యాజ్ it is ఎలా చెప్పుకున్నాం, చివర్లో అలా చెప్పుకోవాలి. మరి ఈ పాట నాకు ఎంతో పిచ్చి ప్రాణం అన్నమాట. మరి మీకు ఏంటన్నది అలాగే నాకు తెలియజేయండి. మరో మంచి పాటతో మీ ముందుకు వస్తున్నప్పటి వరకు ఆ పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం మీ అందరిపైన ఉండాలని, అందరూ బాగుండాలని, విశ్వశాంతి వర్ధిల్లాలని. జై శ్రీరామ్, ఓం నమః శివాయ, జై భారత్, జై హింద్.